హలో ఫ్రెండ్స్, నా పేరు నేహ. సో ఓట్స్ అనేవి చాలా అందరికీ తెలిసినవేనండి. ఇది చాలా ఆరోగ్యం. ఇంకొకటి ఏంటి అంటే మనం ఏ ఫుడ్ తీసుకున్నా మనకు శక్తి రావడానికి టైం పడుతుంది. కానీ ఓట్స్ తీసుకుంటే ఇమీడియట్గా మనకు ఎనర్జీ వస్తుంది అనేసి అంటారండి. కానీ ఇలాంటి ఓట్స్ కూడా చాలామంది తినకూడదండి. వాళ్ళు ఎవరు అంటే ఎవరికైతే స్కిన్ ఎలర్జీస్ ఉంటాయో, దద్దుర్లు ఉంటాయో, స్కిన్ ర్యాషెస్ ఉంటాయో అలాంటి వాళ్ళు తినకూడదండి. ఆ ప్రాబ్లం ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ దాంతోపాటు ఎవరికైతే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయో అలాంటి వాళ్ళు కూడా తినకూడదండి. అండ్ ఎవరికైతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్, ఎసిడిటీ ప్రాబ్లమ్ ఇలాంటివి ఉంటాయో అలాంటి వాళ్ళు కూడా తినకూడదండి. దీంట్లో ఫైబర్ పర్సెంట్ ఎక్కువగా ఉంటుందండి. ఇది మనం తీసుకున్నప్పుడు ఇంకా మన బాడీలో ఫైబర్ పర్సెంట్ ఎక్కువగా ఉండడం వల్ల గ్యాస్ ఫామ్ అయిపోయి ఎసిడిటీ ప్రాబ్లం ఇంకెక్కువ అయ్యి మలబద్ధకం అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుందండి. సో అలాంటి టైంలో ఏంటి అంటే ఇలాంటి వాటిని అవాయిడ్ చేయడం చాలా మంచిదండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ముందు ముందు చాలా వీడియోస్ చూడాలి అండ్ ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.